శిలాంకోట ఎల్లమ్మకథ: అల్లాదుర్గం అనే శిలాంకోట రంగు పిలువబడుతున్న ఈ ఊరి పేరు వెయ్యేండ్ల కిందటి శాసనాలలో శ్రీవర్ధన కోట. స్థానికుల కైఫీయత్తు ప్రకారం బహమనీలు పదమూడు వందల నలభై ఏడు నుంచి పదిహేను వందల ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో పరిపాలనా కాలంలో ఈ గ్రామాన్ని ఏలికలైన వారు అక్కడ ఉన్నటువంటి సూఫీ సాధువు అల్లా వలీషాకి ఇచ్చారు. ఆయన తనకు అది అక్కర్లేదని తను ఆ ఊర్లో స్వచ్ఛందంగా ఒక దేశముఖ్ కుటుంబానికి ఇచ్చాడు. ఆ అల్లా వలీషా పేరు మీదనే ఈ గ్రామానికి అల్లాదుర్గం అనే పేరు వచ్చింది. ఇప్పుడు ఆ అల్లావలి సమాధి గ్రామానికి పడమట ఉంది. అల్లాదుర్గం, పాతకోట, శిలాంకోట, శ్రీవర్ధన కోట ఇప్పుడు అనిల్ రెడ్డి అనే అతని ఆధీనంలో ఉంది. ఎల్లమ్మ గుడి గురించి చెప్పుకోవాల్సి వస్తే పురావస్తు శాఖ తవ్వకాల్లో గ్రామం చెరువు ఎదురుగా దిబ్బల్లో కూరుకుపోయిన రెండు గుళ్ళు బయటపడ్డాయి. నైవాస, ఏలేశ్వరాల్లో దొరికినటువంటి ఆ పురావస్తులతో పోలినటువంటి మట్టి పాత్రలు, చిలుములు, ఎరుపు కుండ పెంకులు ఇక్కడ దొరికాయి. ఒక మీటర్ పొడుగున్నటువంటి ఒక చిన్న గుడి, ఆ గుడి గోడల మీద వర్ణ చిత్రాలు కనిపించాయి. తూర్పు గోడకు లకులీశుడు కుడి చేత వ్యాఖ్యాన ముద్ర పట్టి ఎడమ చేత లగుడం ధరించి పర్యంకాసనంలో కూర్చున్నాడు. తలపై మకుటాన్ని పోలినటువంటి ఉష్ణీషం ఉంది. నల్లని వస్త్రం ధరించాడు. తన కుడివైపున నలుగురు శిష్యులు కూర్చొని ఉన్నారు. ఆ గుడి ద్వారానికి ఎదురుగా నంది భృంగిలతో కూడినటువంటి త్రయంబకుడైన ఉమామహేశ్వరుడు చిత్రించబడ్డాడు. ఈ చిత్రాలు పదకొండవ శతాబ్దం నాటివి. ప్రస్తుతం గుడి పూర్తిగా పునర్నిర్మాణమైంది. పాత ఆనవాళ్లుగా రాష్ట్రకూట శైలి స్తంభాలు గర్భగుడిలో ప్రాంగణంలో ఉన్నాయి. పాత ఎల్లమ్మ శిల్పం ద్విభుజి ఖడ్గం రక్తపాత్రలు ఉండేవని అల్లాదుర్గం మోనోగ్రాఫ్లో రాయబడి ఉంది. ఇప్పుడున్న ఎల్లమ్మ నాలుగు అడుగుల ఎత్తున్న విగ్రహం. గుడి ద్వారబంధం మీద కలశాలు, లలాట బింబంగా చాముండి శిల్పం ఉన్నది. ఎల్లమ్మను తమ కులదైవంగా భావించేవారు దేవత కోళ్ళు చేస్తుంటారు.
ఏటలు, కళ్ళు, సారా అన్నీ నడుస్తుంది. నాకు తెలిసి ఇది నాకు తెలిసి ఇది పన్నెండు పదమూడు సంవత్సరాల పాత.
నైవేద్యంగా కళ్ళు, సారా, కోళ్ళు, మేక సమర్పించుకుంటారు. గుడి ద్వారం పక్కన ఉన్న మూడు రాతి గాబుల్లో పోసిన కళ్ళును తీర్థంగా స్వీకరిస్తుంటారు. గుడి ఎదురుగా ధ్వజస్తంభం లెక్క నిలబెట్టిన ఒక రాతి కని దీపస్తంభం వలె ఉంది. అక్కడ ఒక రాతి బండ మీద పాదాలున్నాయి. దేవత పాదాలని మొక్కుతుంటారు. గుడి ప్రాంగణంలో వరుసగా నిలిపిన నాగశిలలు పదుల సంఖ్యలో ఉన్నాయి. వీటిలో నరనాగులు, మానసాదేవి శిల్పాలు, చాళుక్య శైలి కాలభైరవుని శిల్పం ఒకటి నాగుల నడుమ నిలబెట్టి ఉంది. గుడి వెనక చెరువు మెట్ల పక్కన చిన్న శిథిల మందిరం, దాని పక్కన యోగశయన విష్ణుమూర్తి శిల్పం కనపడతాయి. ఎల్లమ్మ గుడిలో నైరుతి మూలన శివలింగం ఉన్న చిన్న గుడి ఉంది. అదే చిల్లమేశ్వరాలయం. ఈ గుడి వెనక బయట రాతి గుండె మీద చెక్కిన క్రీశకం పది తొంభై నాలుగు జనవరి ఎనిమిది నాటి శాసనంలో త్రిభువనమల్ల ఆరవ విక్రమాదిత్యుని సామంతుడు, ఆహోమల్ల పెరుమానుడి దండనాయకుడు చిల్లమయ్య కట్టించిన చిల్లమేశ్వర ఆలయం అది. దానికి తాను చేసిన భూదాన వివరాలు శాసనంలో ఉన్నాయి. గుడి నిర్మాణంలో ఏ శైలి పాదవర్గం మీద అంటే ఆ గోడల మీద గుర్తుపట్టే విధంగా లేదు.
విమానం కొత్తదే. గుడి ప్రవేశ ద్వారం మీద జైన బసది శైలి పద్మపత్రాలతో ద్వారశాఖ, ఒక కలశం, ఒక శైవ ద్వార పాలకుడు ఉన్నారు. ఇది చాలా చిత్రమైనదే. ద్వారం మార్చబడ్డట్టు తెలుస్తున్నది. లోపలి వైపు ద్వారబంధం మీద రెండు కలశాలే ఉన్నాయి. లలాట బింబంగా గజలక్ష్మి ఉంది. ద్వారశాఖలు పద్మపత్రాలతో అలంకరించబడి ఉన్నాయి. గుడి ఇప్పుడు చాలా విశాలమైన ప్రాంగణంలో ఉంది. గుడికి ఈశాన్యంగా కోనేరుంది. పాత కోనేరుకు కొత్తగా సిమెంట్ మెట్లు కట్టినట్టున్నారు. రాష్ట్రకూట్ల కాలంలో జైన బసదిగా ఉన్న ఈ గుడి చాళుక్యుల కాలంలో లకులీశుని గుడిగా మార్చబడ్డది. ఎల్లమ్మ దేవత ఆలంపురం దేవత వలె నగ్న కబంధ కావాలి. ద్వారబంధం మీద నగ్న కబంధను చూసినట్లు పురావస్తు శాఖ పూర్వ director Waheed Khan Alladurga monograph, a monograph on the discovery of the mural paintings of Kalyani Chalukyas at Alladurga అనే పుస్తకంలో రాశారు. కానీ ఆ దేవత ఎక్కడా కనపడలేదు. చాముండి దేవతనే ఎల్లమ్మగా కొలుస్తున్నట్టుగా తెలుస్తున్నది.